హాయ్ ఫ్రెండ్స్, మనకు పాతకాలంలో ఈ క్రీస్తు శకం వెయ్యి సంవత్సరం నుంచి విదేశీ దండయాత్రలు, మనకు ముస్లిం దండయాత్రలు చాలానే మన దేశం మీద జరిగాయి. తర్వాత కొంతమంది మనకు బాబర్ లాంటి వాళ్ళు మొఘల్ సామ్రాజ్యాన్ని స్థాపించి వాళ్ళ దగ్గర దగ్గర మూడు వందల సంవత్సరాలు వాళ్ళు పరిపాలించారు. వాళ్ళు తగ్గిన వాళ్ళలాగా లూటీ చేసి వెళ్ళిపోలేదు, ఈ దేశంలోనే ఉండిపోయారు. చివరికి బ్రిటిష్ వాళ్ళు వాళ్ళను లాస్ట్ బహదూర్ షా జాఫర్ టూ అతన్ని ఎయిటీన్ ఫిఫ్టీ సెవెన్ ఈ సిపాయి తిరుగుబాటు తర్వాత అతన్ని బందీ చేసి బర్మా పంపిస్తే అక్కడే అతను చనిపోవటం జరిగింది. సో ఈ సందర్భంగా ఈ వీడియోలో చెప్పదలుచుకున్నది ఏంటంటే, ముస్లిం దండయాత్రలు జరిగిందంతా భారతదేశంలో ఉన్న సంపదను దోచుకోవడానికే అనేది ఈరోజు ఈ హిందూ మత ప్రవక్తలు, ప్రచారకులు, దాని తర్వాత విశ్వ హిందూ పరిషత్, ఆర్ఎస్ఎస్ వీళ్ళంతా గమనించాలి. వాళ్ళు ఏంటంటే ఇదివరకు బాబ్రీ మసీదు కూలగొడితే లేకపోతే ఇంకోటి కూలగడితే ఆరు ఒక టెంపుల్ కూలగొట్టి వీడేదో మసీదు కట్టాడు, కరెక్టే, ఇక్కడ ఉన్నోడు మసీదు కట్టాడు, తర్వాత వాడు లూటీ చేసుకొని వెళ్ళిపోయాడు. వాడెవడు ఇప్పుడు గజనీ మహమ్మద్ పదిహేడు సార్లు దండయాత్ర చేశాడు, వాడేమీ ఎక్కడ మన దగ్గర ఏం మసీదులు కట్టలే, లూటీ చేసుకున్నాడు. కారణం ఏంటి? భారతదేశంలో ఉన్న సంపద అంతా పాతకాలంలో మన ఇప్పుడు ఈరోజు స్విస్ బ్యాంకులు ఎలా ఉందో మన సంపద అంతా దేవాలయాల్లో ఉండేది. ఇప్పుడు మనకు దానికి సాక్ష్యం ఏంటి? అనంత పద్మనాభ స్వామి దేవాలయంలో లక్షల కోట్ల రూపాయలు విలువ గల బంగారము, వజ్ర వైడూర్యాలు ఇప్పటికి ఉన్నాయి, మనకు తెలిసింది. అలాగా చాలా గుడులలో ఉండేది. అందుకే ఈ దండయాత్రలు జరిగాయి. అది దాన్ని హిందూ మతాన్ని మీద దాడిగా ఈ బీజేపీ ప్రభుత్వం వచ్చేసినాక తప్పుడు ప్రచారం చేస్తూ ఉంది. అది వాస్తవం కాదు. వాళ్ళు డబ్బు వాళ్ళకు ధనం కోసమే ఈ చేశారు. అందులో గుడిలో ఏ మూల ఏముందో అన్నట్టుగా దాన్ని పని మొత్తం విరగొట్టడం జరిగింది. ఇది వాస్తవికత. హిందూ ప్రచారకులు గమనిస్తే బాగుంటుందనేది నా విజ్ఞప్తి. Thank you.